వైజయంతి శ్రీవల్లికి పెళ్లి సంబంధం చూసి పెళ్లి చూపులు అరేంజ్ చేసి పెళ్లి వాళ్ళని ఇంటికి పిలిపిస్తుంది. జగదాత్రి కేదార్ ఇద్దరు శ్రీవల్లిని చక్కగా రెడీ చేసి తీసుకొచ్చి పెళ్లి చూపుల్లో కూర్చోబెడతారు. ఇక అబ్బాయి గూర్చి ఇలా చెప్తూ ఉంటుంది వైజయంతి. అబ్బాయి చికాగోలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు అని చెప్తూ ఉంటుంది. శ్రీవల్లి అతను ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు. ఇక ఇలా అడుగుతూ ఉంటాడు సుధాకర్, అమ్మా శ్రీవల్లి అబ్బాయి నచ్చాడా అని అడుగుతుండగా నచ్చాడు నాన్న అని చెప్పేస్తుంది శ్రీవల్లి. దాంతో వైజయంతి నిషి ఇద్దరు సంతోషపడతారు. అక్కడున్న తల్లిదండ్రులుగా వచ్చిన వాళ్ళు కూడా అక్కడున్న స్వీట్స్ని లాగిస్తూ ఉంటారు. వాళ్ళ బిహేవియర్ని అనుమానంగా చూస్తూ ఉంటారు జగదాత్రి కేదార్. అప్పుడే ఆ పెళ్లి కొడుకు మొబైల్ రింగ్ అవ్వడంతో excuse me call from Chicago అని అంటూ ఫోన్ పట్టుకొని బయటికి దూరంగా వెళ్తాడు. జగదాత్రి కేదార్లు కూడా అనుమానంగా వాళ్ళ బిహేవియర్ వాళ్ళ నడవడిక చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది దాత్రి అని కేదార్ అంటూ అతనేం మాట్లాడుతున్నాడో వినడానికి వస్తారు. ఇక అతను ఇలా అంటుంటాడు, బాలరాజ్ వేలిముద్ర బ్యాచ్ని నాకు లోన్ ఇస్తే నేను ఎక్కడి నుంచి కట్టేది, ఇక్కడ నా లైఫ్ సెటిల్ అవ్వబోతుంది అని పక్కా పల్లెటూరు భాషలో చదువురాని వాడిగా మాట్లాడుతూ ఉండడం చూసి దాత్రి కేదార్ ఇద్దరు షాక్ అవుతారు. ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగిన పెళ్లి కొడుకు కూడా షాక్ అవుతాడు. ఇక అతని చొక్కా గల్లా పట్టుకుని కేదార్ లోపలికి ఈడ్చుకొస్తూ ఉంటాడు. లోపల నిషి ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడ్డారు కాబట్టి ముహూర్తాలు పెట్టేసుకుందాం అని నిషి అంటూ ఉండగా కేదార్ ఆ అబ్బాయి కాలర్ పట్టుకుని లాక్కొస్తూ ఉంటాడు. ఇప్పుడు శ్రీవల్లికి అటువంటి సంబంధం చూసినందుకు వైజయంతికి ఇంట్లో ఎటువంటి శిక్ష పడనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.